దేవుని నామమునకు స్తోత్రాలు. వీక్షకులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జ్ఞానులు ఎలా ఆరాధించారు అనే దాని గురించి తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. మరి జ్ఞానులు అనగానే తూర్పు దేశపు జ్ఞానులని మనం చదువుతూ ఉంటాం. జ్ఞానులు ఎంతమంది అని అంటే మరి వారు అర్పించినటువంటి కానుకలను బట్టి ముగ్గురు జ్ఞానులని మనం చెప్తూ ఉంటాం. అయితే వారు ఎలా ఆరాధించారు అనే దాని గురించి మనం చూస్తే, మొదటిగా తూర్పు దేశపు జ్ఞానులు దేశము కాని దేశంలో ఉండి యేసయ్య జన్మించాడని తెలుసుకుని ఆ శిశువుగా ఉన్నటువంటి యేసయ్యను ఆరాధించుటకు వారు కొంత సామాగ్రిని ఒంటెల మీద వేసుకుని చాలా రిస్క్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఎవరో ఇవ్వలేదు. తమ సొంత ఖర్చులతో తమ దేశాన్ని విడిచి దేశము కాని దేశానికి యేసయ్యను ఆరాధించుటకు తమ బంధువులను, స్నేహితులను, శ్రేయోభిలాషులను విడిచి యేసయ్యను ఆరాధించడానికి వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేశము కాని దేశానికి యేసయ్యను పూజించడానికి వెళ్ళారు. ఈరోజు చాలామంది సమీపంలో మీటింగ్ జరుగుతున్నా వెళ్ళలేనటువంటి పరిస్థితి, నిర్లక్ష్యం. వీటికి ఏదేమైనా జ్ఞానులను బట్టి ఈ విషయాన్ని మనం నేర్చుకోగలం. రెండవదిగా మనం చూసినట్లయితే కృతజ్ఞత కలిగి ఆరాధించారు. ఏంటి కృతజ్ఞత అని మనం చూసినప్పుడు యేసు ప్రభు వారికి సమర్పించడానికి, ఆయన్ని పూజించడానికి మూడు అర్థవంతమైనటువంటి కానుకలను వారు తీసుకుని వెళ్ళారు. బంగారము, సాంబ్రాణి, బోళము. ఈ మూడు కూడా అర్థవంతమైనటువంటి యేసయ్య యొక్క జీవితాన్ని, గుణగణాల్ని తెలియజేసేటటువంటి కానుకలను వారు తీసుకుని వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఇందులో మనం ఏం చూడాలంటే కృతజ్ఞత కలిగి ఆరాధించారు. ఈరోజు చాలామంది యేసయ్యను ఆరాధిస్తున్నారు కానీ కృతజ్ఞత లేదు, కృతజ్ఞత లేదు. దేవుని వాక్యంలో రాయబడి ఉంటుంది, నా సన్నిధిని ఎవడును వట్టి చేతులతో కనబడకూడదు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు కృతజ్ఞత కలిగిన వారముగా కృతజ్ఞత అర్పణ, కృతజ్ఞత కానుకను తీసుకుని వెళ్ళి ఆయన్ని స్తుతించాలి, ఆరాధించాలి. ఇక్కడ మనం చూస్తే జ్ఞానులు అనగానే సైంటిస్టులు, సైంటిస్టులు అనగా ఖగోళ శాస్త్రవేత్తలు, చాలా గొప్పవారు. అలాంటి వారు యేసయ్యను ఆరాధించడానికి వెళ్ళి తమ పెట్టెలను విప్పి కానుకలను సమర్పించి సాష్టాంగపడి, అష్ట అంగాలు నేలకు మోపబడి ఒక శిశువు ఎదుట, బాలయేసు ఎదుట సాష్టాంగపడి ఆయనను ఆరాధించినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు ఆయన శిశువు కాదు, ఆయన ప్రభువులకు ప్రభు, రాజులకు రాజుగా తండ్రి కుడిపార్శ్వమున పరలోకమున కూర్చుని రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈ లోకములో ఆయన రాజ్యము మనమే, దానికి చట్టము ఈ బైబిలు పరిశుద్ధ గ్రంథం. అయితే ప్రభునందు ప్రియులారా, మనము యేసయ్యను ఎలాగ ఆరాధిస్తున్నాం? జ్ఞానులంతటి వారే సాష్టాంగ పడిపోరు ఒక బాలుని ఎదుట. వాళ్ళు సాష్టాంగ పడ్డారో లేదో ఆయనకు తెలియదు. కానీ ఈ లోకరక్షకుడు, జగద్రక్షకుడు, సృష్టికర్త మానవుడిగా అవతరించాడు, జన్మించాడని గ్రహించే వాళ్ళు, ఇలా ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళందరూ కూడా జ్ఞానుల జాబితాలోకి వెళ్తారు. కాబట్టి వారు ఆ విధంగా యేసయ్యను ఆరాధించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం నిర్లక్ష్యముగా దేవునికి భయపడకుండా దేవుని ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం. క్రిస్మస్కి ఎన్నో లక్షల రూపాయలు వ్యయం చేసి ఖర్చు పెట్టి కార్యక్రమాలు చేస్తున్నాం, ధనాన్ని నష్టం చేస్తున్నాం. కానీ ప్రభునందు ప్రియులారా, మరి లోబడుతూ ఉన్నామా? విధేయత చూపుతూ ఉన్నామా? భయపడుతూ ఉన్నామా? సామాన్యులం మనం. యేసయ్య ఎదుట భయపడాలి, వణుకుతూ మరి ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని పూజించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఈరోజు చాలామంది యేసయ్యను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారు. ఏయో రకరకాల కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకుని డ్యాన్స్లని, స్కిట్లని, అవని ఇవని డ్యాన్సులు స్కిట్లు వేసేటటువంటి కాలం కాదు ఇది. ఒకప్పుడైతే పూర్వీకులకు సరైనటువంటి విద్య లేదు, నాలెడ్జ్ లేదు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో అవన్నీ కూడా ప్రదర్శించేవారు. ఇప్పుడు అవన్నీ ప్రదర్శించవలసిన అవసరం లేదు. యేసయ్యను మనం ఎలా ఆరాధించాలంటే, సమరయ స్త్రీ అంటది, ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ముందు మన హృదయము ఆయనకి ఇవ్వకుండా, మన హృదయములో యేసయ్య జన్మించకుండా ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నా అవన్నీ మిస్ అవుతూ ఉంటాయి. అంటే ప్రతి సంవత్సరము యేసయ్యను మిస్ అవుతూ ఉన్నారు చాలామంది.
కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇప్పటికైనా మార్పు చెంది ఈ హంగామాలు, ఆర్భాటాలు ఇవన్నిటినీ పక్కన పెట్టి మన హృదయాన్ని ఆయనకిచ్చి యేసయ్యను ఎలా ఆరాధించాలో మనం అలా ఆరాధించాలి, కానీ వ్యర్థముగా మనం ఆయన్ని ఆరాధించకూడదు. ఈ జనులు పెదవులతో నన్ను ఘనపరుస్తారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందని యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి మరి ఈ మాటలు కొంతమందికైనా ఉపయోగపడతాయని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి ఇప్పటికైనా మరి అజ్ఞానులుగా ఉండకుండా జ్ఞానుల వలె మనం మెచ్యూరిటీ కలిగి యేసయ్యను ఆరాధించాలని చెప్పి మరి తెలియజేస్తూ, హెచ్చరిస్తూ, మరొక వీడియోలో మరి గొర్రెల కాపర్లు ఏ విధంగా ఆయన్ని ఆరాధించారో అనే విషయాలను పంచుకోవాలని ఆశపడుతున్నాను. God bless you. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక.